భూమి మీద కన్న తండ్రి, భూమి మీద మనుషులందరినీ పుట్టించిన దేవుడు పరలోకంలో కంటికి కనబడకుండా ఈ మానవ జాతిని పెంచి పోషిస్తున్నాడు. ఏమంటే చాలా మందికి దేవుడు పెంచుతున్నాడు అంటే పెద్దగా నమ్మరు, పట్టించుకోరండి. నేను నమ్మిస్తాను ఇప్పుడు, జాగ్రత్తగా వినండి. మనిషి భూమి మీద ఏమి లేకపోయినా బ్రతుకుతాడు, కానీ ఒక్క సెకను అది లేకుండా ఉంటే బ్రతకలేడు. ఏంటి చెప్పండి? గాలి. ముక్కు మూసుకుని ఒక ఐదు నిమిషాలు ఉంటారు ఎవరైనా? నిమిషం ఉంటారా? ఉండలేరు. నేను మాట్లాడుతున్నానండి, అసలు సెకను గాలి పీల్చలేకపోతే నువ్వు బతకలేవు కదా. గాలి ఎవరు తయారు చేసి నీ ముక్కు దగ్గరకు పట్టుకొచ్చారని అడుగుతున్నాను. గవర్నమెంట్లా, ప్రధానమంత్రి, ముఖ్యమంత్రి, ఎమ్మెల్యే గారా, అమ్మ నాన్న, బంధువులా, చుట్టాలా, ఫ్రెండ్సా, ఎవరు? గాలి ఎక్కడదని అడుగుతున్నాను నేను. ఇంకా మీకు ముఖ్యంగా మీకు బాగా ఆలోచించిన ఈ చదువుకున్న పిల్లల్ని అడిగామనుకోండి, ఇల్లు అంటారు చెట్లు కార్బన్ డైఆక్సైడ్ని తీసుకుని ఆక్సిజన్ ఇస్తాయి అంటారు. వీళ్ళు చదువులకి వాళ్ళకి అయ్యే చెప్తారు కదా పాపం, వాళ్ళకి వాళ్ళకేం తెలుసు. ఏటట కార్బన్ డైఆక్సైడ్ని తీసుకుని చెట్టు ఏమిచ్చిందట? ఆక్సిజన్ ఇచ్చింది. నేను మాట అడిగినా అంటే ఇప్పుడు నీకే కాదు గాలి, చెట్టుకు కూడా ఏం కావాలి? అదో గాలి పీల్చుకుని ఇంకో గాలి ఇచ్చింది అంతే తప్ప గాలిని తయారు చేసింది ఆ చెట్టు? అదొక రకమైన గాలి, దానికి కావలసిన గాలి తీసుకుని దానికి అక్కర్లేని గాలి ఇచ్చింది. మొత్తం మీద అది బతకాలన్న గాలి కావాలి, నువ్వు బతకాలన్న గాలి కావాలి, ఏమంటే చెట్టు బతకాలన్నా, పక్షి బతకాలన్నా, ఆవు బతకాలన్నా, గేదె బతకాలన్నా, మనుషులు బ్రతకాలన్నా, అందరూ బ్రతకాలంటే గాలి కావాలి. కానీ గాలి ఎక్కడి నుంచి వస్తుందని ఎవరూ ఆలోచించడు. ఆలోచించారా? ఎక్కడి నుంచి వస్తుందండి గాలి? చెట్టుకు గాలి కావాలి, ఏమంటే ఆ జంతువులకు గాలి కావాలి, నీకు గాలి కావాలి, పక్షులకు గాలి కావాలి, అన్నిటికీ గాలి అవసరం. కానీ గాలి ఎక్కడి నుంచి వచ్చింది అని అడుగుతున్నాను నేను. ఎక్కడి నుంచి వస్తుంది? ఎక్కడ పుడుతుంది ఇది? ఎవరు దీన్ని పంపిస్తున్నారు? ఇంకో మాట అడుగుతాను మీకు, మంచినీళ్ళు లేకపోయినా ఒక ఒక పూట అంతా బతుకుతారేమో, అన్నం లేకపోతే నలభై రోజులు బతుకుతారేమో, గాలి లేకపోతే నిమిషం బ్రతకలేరు. మరి ఎక్కడదండి మానవ జాతి అంతా పీల్చుకునే గాలి ఎక్కడ తయారవుతుంది? ఎవరు పంపిస్తున్నారు? బైబిల్ చూస్తారా? నిజంగానండి దేవుడు బైబిల్ రాయించి ప్రజల చేతుల్లో పెట్టడం అండి ప్రజలు చేసుకున్న, మానవ జాతి చేసుకున్న అదృష్టం, భాగ్యం. ఎందుకంటే బైబిలే కనుక మానవ జాతి మధ్యలో లేకపోతే అసలు ఈ సృష్టిలో ఏం జరుగుతుందో, అసలు మనుషులు ఎందుకు పుడుతున్నారో, ఈ సృష్టి వెనక ఎవరున్నారో మనుషులకు తెలియకుండా పోయేది. కీర్తన గ్రంథం నూట ముప్పై ఐదో కీర్తన ఏడో వచనం తీయండి అందరూ, జాగ్రత్తగా తీసుకోలేదు బైబిల్లోనే. కీర్తన గ్రంథం నూట ముప్పై ఐదో కీర్తన ఏడవ వచనం.
కీర్తన గ్రంథం నూట ముప్పై ఐదో కీర్తన ఏడో వచనం చదువుతున్నారు. భూ దిగంతముల నుండి ఆవిరిని లేవచేయువాడు ఆయనే. వానలు కురుస్తున్నాయి కదా, వానలు కురియునట్లు మెరుపులు పుట్టించువాడు ఆయనే.
తన నిధిలో నుండి
తన నిధులలో నుండి గాలిని ఆయన బయలుకు వెల్ బయలు వెళ్ళ చేయును. గాలి ఎక్కడి నుంచి వస్తుందట? ఆయన తన నిధులలో నుండి గాలిని వెళ్ళ చేయును. అంటే ఇప్పుడు గాలి ఎక్కడి నుంచి వచ్చింది? ఆయన దగ్గర ఒక నిధి ఉంది. ఏ నిధి? నిధులు అంటారు కదా, అప్పుడప్పుడు భూమిలో కింద దొరికితే నిధులు అంటారు కదా. నిధి అంటే అర్థం ఏంటంటే దాచబడినవే అని అర్థం. ఇప్పుడు దేవుడి దగ్గర నిధి ఏ నిధట? గాలి. దేవుడి దగ్గర ఇంకా ఎన్ని నిధులు ఉన్నాయి తెలుసా? నీళ్ల నిధులన్నీ కూడా ఎవరి దగ్గర ఉన్నాయి? దేవుడి దగ్గరే. నోవహు జలప్రళయంలో ఆ రోజు ముంచడానికి దేవుడు ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి వదిలేడు చెప్పండి? నీళ్లు. ఆకాశపు తూములు విప్పాడట, భూమి మీద ఏం పడ్డాయి? నీళ్లు. అంటే గాలైనా నీరైనా ఎండైనా ఏదైనా ఇప్పుడు ఎక్కడి నుంచి వస్తుంది చెప్పండి నాకు? ఎక్కడి నుంచి వస్తుంది? దేవుడి దగ్గర నుండే రావాలి. వర్షాలు దేవుడి దగ్గర నుండే రావాలి. గాలి దేవుడి దగ్గర నుండే రావాలి. నీళ్లు దేవుడి దగ్గర నుండే రావాలి. ఏమంటే నిజంగా దేవుడు ఎంత మంచోడు చెప్తానండి, మనం అంటే ఎంత ప్రేమో చెప్తానండి. గాలి పీల్చుకుంటే కానీ మనిషి బ్రతకలేడు, అంతేనా? బాగా వినాలి మీరు. గాలి పీల్చుకుంటేనే కానీ మనిషి బ్రతకలేడండి. గాలి పీల్చుకుంటేనే కానీ మనిషి బ్రతకలేడు అన్నప్పుడు గాలి ఎక్కడ పెట్టాలి? వినుకొండలో గాలి పెట్టేసి మీరు రోజు వెళ్ళి పీల్చుకుని రండి అంటే ఎంతమంది వెళ్ళి వస్తారు? వెళ్ళొస్తారా? లేదా పక్కన చిలకలూరుపేటలోనో లేదంటే నెల్లూరులోనో పక్కన ఉన్న అద్దంకిలోనో ఎక్కడో దూరంగా గాలి ఒకచోట పెట్టి మీరు అందరూ వెళ్ళి అక్కడ పీల్చుకోండి అంటే అసలు మనిషి బ్రతుకుతాడండి? అందుకే దేవుడు గాలి ఎక్కడ పెట్టాడు తెలుసా? నీ ముక్కు ఎక్కడ ఉంటే అక్కడ గాలి వచ్చేటట్టుగా చేశాడు దేవుడు. గాలి ఉన్న చోట ముక్కు ఎడతావా? ముక్కు ఉన్న చోటకి గాలి వచ్చిందా? నేను చాలాసార్లు అడుగుతాను ఇది ప్రతి చోట. నీ ముక్కున్న చోటకే గాలి వస్తుందా? గాలి ఉన్న చోట నీ ముక్కు ఎడుతున్నావా? ఒకప్పుడు పాతకాలంలో యాంటీనాతో టీవీలు నడిచేవి కింద, తెలుసు కదా మీకు దూరదర్శన్. కింద బొమ్మ రావాలంటే యాంటీనా ఏం చేసేవారు? మేడ మీద అటుపక్కకి ఇటు పక్కకి అటు పక్కకి ఇటు పక్కకి అంటే ఎక్కడో ఒక చోట తగిలేదు సిగ్నల్, అక్కడ పెట్టగానే కింద బొమ్మ వచ్చేది. అలా గాలి కూడా ఎక్కడో ఒక చోట ముక్కు తిప్పు అన్నాడు అనుకోండి, మనిషి బతుకుతాడండి? అందుకే నువ్వు పడుకుంటే జాగ్రత్తగా వినండి, నువ్వు రాత్రిపూట శీతాకాలం రోజు ఎలా మనం పడుకుంటామంటే దుప్పటి కప్పేసుకుని అలా పడుకుంటారు. దుప్పటి కప్పేసుకుని పడుకున్నాడు వీడికి అవసరం లేదు అంటే గాలి రాలేదు అనుకోండి, ఏమైపోతాడు? తెల్లారిసరికి దుప్పటి లోపలే నువ్వు దుప్పటి కప్పుకున్నా లోపలికి వచ్చేస్తుంది, నువ్వు పొలానికి వెళ్ళినా వస్తుంది, నువ్వు ఇంట్లో కూర్చున్నా వస్తుంది, నువ్వు మార్కెట్కి వెళ్ళినా వస్తుంది. నీ ముక్కు ఎక్కడ ఉంటే అక్కడికి వర్ష ఏమంటే అక్కడికి దేవుడు ఏం రప్పించాడు? గాలి. అలాగే వర్షాలు నీ ఇంటి ముందు పడతాయి, నీ పొలంలో పడతాయి. ఏమంటే ఎక్కడ పడితే అక్కడ పొలాలు పొలాల ముందు స్థలం ఎక్కడ ఉంటే అక్కడ నీళ్లు. ఏమంటే వర్షం అలా పడిపోబట్టి నీళ్లు తాగుతున్నాం, గాలి పీల్చుకుంటున్నాం, ఆహారం తింటున్నాం. ప్రియులరా, అంటే దేవుడనే ఆయన మన కోసం ఏం చేస్తున్నాడు? మనం వెనకుండి కష్టపడి మనల్ని కని పెంచుతున్నాడు. మనల్ని పెంచడానికి ఆయన ఏం చేస్తున్నాడు? కష్టపడుతున్నాడు. ఇప్పుడు జాగ్రత్తగా వినండి. నేను ఇందాక మాట చెప్పాను కదా, తండ్రి తండ్రి పనిచేసి బిడ్డను కని పెంచుతున్నంత కాలం బిడ్డకి ఏం తెలీదు. పెళ్ళైన తర్వాత కష్టం ఎరుగుతాడు, కష్టం ఎరుగుతాడు. పెళ్ళైన తర్వాత నాన్న శ్రమ తెలుస్తుంది, బాధ తెలుస్తుంది. అప్పటి నుంచి నాన్నను ప్రేమిస్తాడు, నాన్నకు తోడుగా ఉండాలనుకుంటాడు. నాన్న, ఇంతకాలం నువ్వు కష్టపడి పనిచేసావు కదా, నువ్వు వృద్ధాప్యానికి వచ్చావు కదా, నేను పెంచుతాను, నువ్వు రెస్ట్ తీసుకోలే. అమ్మ నువ్వు పనికి వెళ్ళొద్దురా ఇంట్లో ఉండు, నాన్న నువ్వు పనికి వెళ్ళొద్దురా ఇంట్లో ఉండు, నేను తెస్తాను, ఇక మిమ్మల్ని పెంచుతాను అంటాడు. అంటే నాన్న మనసు ఎరిగాడు, అంతే కదండి. నాన్న మనసును ఎరిగాడు. ఏ మనసు? నాన్నకు పనిచేసి పనిచేసి ముసలైపోయాడు, వృద్ధాప్యం వచ్చింది. అమ్మ పనిచేసి పనిచేసి వృద్ధాప్యానికి వచ్చింది. అమ్మ మనసు ఎరుగుతాడు, నాన్న మనసు ఎరుగుతాడు. ప్రియులరా, అందరి మనసులు ఎరిగాడండి మనిషి. అందరినీ అర్థం చేసుకున్నాడండి మనిషి. కానీ అర్థం చేసుకోనిది ఎవరినో తెలుసా? దేవుడిని. దేవుడికి దేవుడు అనే ఆయన అసలు మనుషులకి అర్థం అవ్వలేదు. ఎందుకు గాలిస్తున్నాడు, ఎందుకు నీళ్ళు ఇస్తున్నాడు, ఎందుకు ఈ మానవ జాతిని కంటికి రెప్పలా కాపాడుకుంటున్నాడు, చివరికి అవసరమైతే తన జ్యేష్ఠ కుమారుడైన యేసుక్రీస్తుల వారిని కూడా మనుషుల కోసం ఎందుకు బలేశాడు, ఎందుకు ఇంత ప్రేమ మనుషుల మీద చూపిస్తున్నాడు, ఇంత ప్రేమ చూపిస్తున్న దేవుడి మదిలో అసలు ఏముంది ఆయన మనసులో నా మీద అని అర్థం చేసుకునే వాళ్ళు లేకపోగా ఈరోజు దేవుణ్ణి మానవ జాతి అర్థం చేసుకున్నది ఎలాగో తెలుసండి. దేవుడు అనగానే మానవ జాతికి అర్థమైంది ఏంటంటే, దేవుడు అనగానే కష్టాలు తీర్చేవాడు, దేవుడు అనగానే మనకు అవసరాలు తీర్చేవాడు, దేవుడు అనగానే మనకు అవసరమైనవన్నీ అడిగేవాడు. అంతేనండి. దేవుడు అంటే అదేనా లోకానికి అర్థమైంది? మనకి తీరని కష్టాలు వచ్చినప్పుడు మనకి కా కనపడే ఏకైక దిక్కెవరు? ఏ దిక్కు లేనప్పుడు ఎవరు దిక్కట? అంటే అన్ని దిక్కులు ఉన్నప్పుడు రావేటైతే అంతేనా? లోకం లోకం ఏం చెప్పింది? ఏ దిక్కు లేనోడు గట దేవుడు దిక్కట. మరి దిక్కులన్నీ సరిగా ఉంటే దేవుడు అవసరం లేదా? అవసరం లేదు. ఇప్పుడు ఇంకా మీకు చెప్పనా, హాస్పిటల్కి వెళ్తాడండి. హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత తీరని రోగం ఏదో వచ్చేసింది. ఇక నువ్వు చివర చివరి స్టేజ్లో వచ్చావమ్మా, క్యాన్సర్ ఫోర్త్ స్టేజ్, నువ్వు కొంచెం ముందుకు వచ్చినా మేము ఏదో చేసేవాళ్ళం, ఇప్పటికి మా చేతిలో ఏమీ లేదు. ఆ డాక్టర్ గారు కూడా ఎవరో చూపిస్తాడు?
ఇక నేను ఏం చేయాలని ఎవరు చేయాలి? దేవుడే చేయాలి. చూసారా? అంటే డాక్టర్లకి, భూమి మీద ఉన్న మనుషులకి దేవుడు ఎప్పుడు జ్ఞాపకం వస్తున్నాడు? ఈ క్యాన్సర్ రెండో స్టేజ్లో ఉన్నప్పుడు దేవుని ప్రార్థన చేసుకోమ్మా అంటాడు డాక్టర్. నా నా బలం చూపిస్తాను, నా నా వైద్య బలం చూపిస్తాను, నాకు వచ్చిన టాలెంట్ చూపిస్తాను, నీ క్యాన్సర్ని తగ్గిస్తాను అంటాడు. రెండో స్టేజ్లో ఉన్నప్పుడు దేవుడికి ప్రార్థన చేసుకో అంటాడేటి? ఏ స్టేజ్కి వస్తే ప్రార్థన చేసుకోవాలట? చూసారా? అంటే అర్థం ఏంటంటే ఇప్పుడు నీకు లోకంలో ఎవడు దిక్కులేనప్పుడు ఎవరి వైపు చూడాలి? దేవుడు వైపు. అన్నీ బాగున్నప్పుడు బాగా అర్థమైందా? కష్టం వస్తే దేవుడు, సంతోషం వస్తే, ఆనందం వస్తే, సంతోషాలు మనుషులకి, ఆనందాలు మనుషులకి, కష్టాలు, బాధలు, ఏడుపులు, కన్నీళ్ళు అన్నీ ఎవరికి? దేవుడికి. ఇదేనండి దేవుడు మానవ జాతికి అర్థమైంది. ఇప్పుడు చెప్తాను నేను, ఇప్పుడు చెప్తాను. రోమపత్రిక పదకొండో అధ్యాయం ముప్పై నాలుగు వచనం చదవండి. దేవుడు ఏమంటున్నాడు తెలుసా? ఇలాంటి మానవ జాతిని దృష్టిలో పెట్టుకుని మాట రాసిటండి. భూమి మీద ఉన్న మనుషులు సాక్షాత్తు దేవుని పిల్లలు. ఆ దేవుని పిల్లల్ని పెంచడానికి ఎంతో కష్టపడుతున్న కన్నతండ్రి ఆయన మనసును అర్థం చేసుకోకపోగా దేవుడు అనగానే ఆపద మొక్కులవాడు, దేవుడు అనగానే అవసరాలు తీర్చేవాడు, దేవుడు అనగానే ఆరోగ్యం పోయినప్పుడు ప్రార్థన చేసుకునేవాడు, దేవుడు అనగానే ఏమంటే తీరని రోగాలు బాగు చేసేవాడు. ఇలా దేవుణ్ణి అర్థం చేసుకున్నారు తప్ప అసలు they they దేవుడిని దేవుడిగా అర్థం చేసుకోలేదు. ఇప్పుడు ఆ వచనం చదవండి, రోమపత్రిక పదకొండు ముప్పై నాలుగు.
ప్రభు ప్రభు మనస్సెరిగిన వాడెవడు?
ప్రభు మనస్సు ఎరిగిన వాడు ఎవడు?
ఆయనకు ఆలోచన చెప్పిన వాడెవడు?
ఆయనకు ఆలోచన చెప్పిన వాడెవడు?
ముందుగా ఆయనకి
ముందుగా ఆయనకిచ్చి ప్రతిఫలము పొందగోరువాడు ఎవడు?
ప్రతిఫలము పొందగోరువాడెవడు?
ఏమన్నా అందులో ప్రారంభ మాటలు ఏంటి చెప్పండి అక్కడ? ప్రభువు మనస్సు ఎరిగిన వాడు ఎవడు అంటే నువ్వు నమ్మిన నీ ప్రభుకి ఏముందట? మనస్సుంది. ఆ మనస్సు ఎరిగిన వాడెవడు అంటే అర్థం ఎరిగారనే ఎరగలేదనా? అంటే ఇప్పుడు నువ్వు నమ్మే దేవుడు కూడా ఏముంది? మనస్సుంది. జాగ్రత్తగా వినండి, తగ్గిపోయింది వర్షం. నా నా వైపు చూడండి, వర్షం రోజు వస్తుంది. దేవుడి సభ రోజు ఉంటుందా? ఉండదండి. ఇంకొక అరగంట ఓపిక పట్టారంటే అంతా అయిపోద్దండి. మీరు చాలా ఆనందంతో ఇంటికి వెళ్ళిపోతారు ఈ రాత్రి, నాకు తెలుసు దేవుడి మాటలు విన్న తర్వాత. రోమపత్రిక పదకొండు ముప్పై నాలుగులో అంటున్నాడు, ప్రభు మనస్సు ఎరిగిన వాడు ఎవడు? భార్య మనసు ఎరిగావు, ఎరిగావా ఎరగలేదా? ఎరగకపోతే ఎప్పుడో విడాకులైపోయేవి. ఎరిగావు గనక కాపురం సాజావుగా అలా సాగుతుంది. మా ఆవిడ కోప్పడుతుందండి అప్పుడప్పుడు, తెలుసు, ఆ రెండు నిమిషాలు చెవులు మూసుకుంటానండి అంటాడు.
అంటే మనసు ఎరిగాడా? ఏదో పని చేసినప్పుడు ఆవిడ భయంకరంగా అరుస్తుంది. మనం అరిచామంటే గొడవ పెద్దదైపోద్ది. రెండు నిమిషాలు సైలెంట్గా ఉంటే ఆవిడ అరిసి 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 అన్నం తింటావా అంటది. అయిపోయిందా? అయిపోయింది. ఈ మాత్రం దాన్ని గొడవ ఎందుకు అంటాడు. అంటే భార్య మనసు ఎరిగాడు. ఆవిడ కోపం వచ్చిన టైంలో కేకలేస్తుంది, బాగుంటే నాకు అన్నం పెడుతుంది, నాకు మంచి నీ వేడి నీళ్ళు పెడుతుంది, నాకు ఇష్టమైనవన్నీ వండుతుంది, నా బట్టలు ఇస్త్రీ చేస్తుంది. ఆవిడకి ఏదో కోపం వచ్చినప్పుడు అరుస్తుంది అంతే. ఆ టైంలో నేను ఎలా ఉండాలి? చూసారా? భార్య మనసు ఎరిగాడా? ఎరిగాడు. కొంతమంది భర్త మనసు ఎరుగుతారు. ఇంటికి ఏమండి తీసేతమ్ముడు, ఇంటికి చక్కగానండి భర్త ఇంటికి వచ్చేటప్పుడు ఆనందంగా సంతోషంగా వచ్చాడు అనుకోండి, హా మా ఆయన గారు మంచి మూడ్లో ఉన్నారు, ఇప్పుడు ఏమన్నా అడిగితే పని అవుతుంది. అలాగే వచ్చే టైంకి చిరగ్గా వికారంగా ఏమన్నా తిట్టుకుంటూ ఇంటికి వచ్చాడు అనుకోండి, ఈ టైంలో కొంచెం మేము జాగ్రత్తగా ఉండాలి, ఏమన్నా సరే బరస్ట్ అయిపోతాడు. ఇప్పుడు కొంచెం నెమ్మదిగా ఉంటుంది, మొహం చూసి కనిపెట్టేస్తుంది ఈయన ఈయన పరిస్థితి బాగోలేదని. అంటే భర్త మనసు భార్య ఎరిగింది, భార్య మనసు భర్త ఎరిగాడు. అప్పుడప్పుడు చూడండి పిల్లలు నాటకాలు వేస్తూ ఉంటారు. వీళ్ళు వీళ్ళు ఎలాంటి నాటకాలు వేస్తూ ఉంటారంటే, అమ్మ నాన్నలు ఇంటికి వచ్చి టైం కరెక్ట్గా తెలుస్తుంది వాళ్ళకి. మూడున్నరకు వస్తాడో నాలుగు గంటలకు వస్తాడో టైం చూసుకుని కరెక్ట్గా అదే టైం కంటే మంచం మీద మూలకి ఎక్కి కూర్చుంటాడు. అంటే అర్థమేంటి? మా నాన్న వస్తాడు, వీడు ఎక్కడ ఉన్నాడని అడుగుతాడు, నన్ను వెతుక్కుంటూ బెడ్రూమ్లోకి వస్తాడు, నేను మూలన కూర్చోగానే వీడికి ఏదో జరిగిందని గమనించి నన్ను ఎత్తుకుంటాడు. ఆ ఎత్తుకోగానే వేయవలసిన బాంబు మా నాన్న మీద వెయ్యాల, అంతేనా? ఇలా చేస్తేనే మా నాన్న మాట వింటాడు. ఆడికి అర్థమైపోయింది, నాన్న వీక్నెస్ పట్టుకున్నాడు. కోపం వచ్చినట్టుగా అలిగి ఏమన్నా మూతి పక్క పట్టు కూర్చుంటే, రారా బంగారం ఏమైందిరా, అమ్మ తిట్టిందా నాన్నమ్మ తిట్టిందా అని ఎత్తుకుంటాడు. అంతే, ఈ లోపు వేస్తాడు పెద్ద బాంబు, నాకు సైకిల్ కావాలి డాడీ, పక్కోడు సైకిల్ ఇవ్వట్లేదు ఆడుకోవడానికి అంటాడు. మీకు అర్థమైంది కదండి? అంటే నాన్నకి ఎలా చెప్తే వింటాడో నాన్న మనసు ఏటో వీడికి తెలుసు, కరెక్ట్గా నొక్కుతాడు నాన్నని. పిల్లల మనసు తల్లులకు తెలుసు, తల్లుల మనసు పిల్లలకి తెలుసు, భార్య మనసు భర్తకి తెలుసు, భర్త మనసు భార్యకి తెలుసు, అందరి మనసులు అందరికీ తెలుసండి. దేవుడి మనసు భూమి మీద ఉన్న మనుషులకి తన పిల్లలకి తెలుసా? తండ్రి మనసు ప్రభు మనసు పిల్లలకి తెలుసండి? తెలీదండి. మా నాన్న రోగాలు తీసేవాడు, మా నాన్న ఉద్యోగాలు ఇచ్చేవాడు, మా నాన్న అప్పులు తీర్చేవాడు, మా నాన్న రోగాలు తీసేవాడు, మా నాన్న కష్టం వస్తే వినేవాడు. ఇలాగ దేవుణ్ణి అర్థం చేసుకున్నారు తప్ప నీకెలాగైతే సంతోషాలు ఉన్నాయో, నీకెలాగైతే ఆనందాలు ఉన్నాయో, నీకెలాగైతే ఇష్టాలు ఉన్నాయో, దేవుడికి కూడా సంతోషాలు ఉన్నాయి. జాగ్రత్తగా వినండి. దేవుడికి ఇష్టాలున్నాయి, దేవుడికి ఆనందాలున్నాయి. నీకు లేవు ఆనందాలు, నీకు లేవు ఇష్టాలు, నీకు లేవు సంతోషాలు. నీకు మనసున్నప్పుడు నీ మనసులో ఇష్టాలు, సంతోషాలు, బాధలు, వేదనలు, ఆనందాలు, అన్ని రకమైన ఫీలింగ్స్ నీ మనసులో ఉన్నప్పుడు నీకు మనస్సును పెట్టిన దేవుడు కూడా ఏముందట? మనస్సు ఉంది. ఆ మనస్సులో మరి దేవుడికి ఆనందాలు ఉండవా? దేవుడికి సంతోషాలు ఉండవా? దేవుడికి బాధలు ఉండవా? ఆలోచించాలి రాత్రి.
నేనేదో నోటి మాటగా చెప్పి వెళ్ళిపోను, ప్రతిదీ బైబిల్లో చూపిస్తాను. ఇప్పుడు నేను దేవుడికి కూడా మనస్సు ఉందండి, ఆ మనసులో సంతోషాలు ఉన్నాయండి, ఆ మనసులో ఆవేదనలు ఉన్నాయండి, ఆ మనసులో చింత ఉందండి, ఆ మనసులో కష్టాలు ఉన్నాయండి. మానసిక కష్టాలు నీకే కాదు, దేవుడికి, నిన్ను కన్నని దేవుడికి కూడా ఉన్నాయి. ఆ కష్టాన్ని తీసివేయగలిగిన శక్తి నీకే ఉంది. మళ్ళా మళ్ళా చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. దేవుడికి ఏంటి కష్టాలు అనుకుంటున్నారేమో, ఆ దేవుడికి ఎలాంటి కష్టాలు ఉన్నాయో చెప్తాను. ఆ దేవుడి కష్టాన్ని తీయగలిగిన శక్తి కూడా భూమి మీద తన పిల్లల చేతుల్లోనే దాన్ని పెట్టాడు. మీకు